హరి ఓం. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు నామం 113వనామం భావనాగమ్య. 5 అక్షరాల నామం. అమ్మ పేరు భవానీ నిన్న చెప్పుకున్నాం. ఈ భవానీ కృప ఎలా లభిస్తుంది? అమ్మని మనం ఎలా చూడగలం? అమ్మ పాదాలు ఎలా చేరగలం? దీనంతటికీ సమాధానం భావనాగమ్య. భావనతో అమ్మని పొందాలి. భగవంతుణ్ణి పొందాలి అంటే భావనయే. భావించేవారికి భగవంతుడు భావన భావించకపోతుంటే మనం భావన లేకుండా అలా కూర్చుంటే ఒక విగ్రహం ముందో ఒక రాయి ముందో కూర్చున్నట్టు. ఆ రాయిలో మనం భగవంతుణ్ణి చూడాలి. కర్మలో ధర్మం ఉండాలి, ఉపాసనలో భావన ఉండాలి, జ్ఞానంలో విచారణ ఉండాలి. లేదనుకో ఎదురుగా ఒక లింగం అనే రాయిని పెట్టుకొని శివుడు అని తాదాత్మ్యంగా పూజ చేస్తున్నాం. దేనివల్ల? అది భావన. అది రాయి కాదు, అది శివుడు అని చెప్పి మనం భావిస్తాం. అలాగే ఏది పడితే, ఏ రాయి పడితే ఆ రాయి పెట్టేసి అది శివుడు, లేకపోతే ఇది ammavaaru, ఇది విష్ణుమూర్తి, ఇలా మనం చెప్పుకోగలమా? లేదు. దానికి శాస్త్రం కొన్ని ప్రమాణాలను నిర్దేశించింది. ఆ ప్రమాణాల ద్వారా ఉన్నటువంటి దానిని మాత్రమే మనం భావన చేయాలి. అదే భావనాగమ్య. అలా భావన చేసిన దానికే మనం దాంట్లో ఆ శక్తిని పొందగలుగుతాము. ఎవరు దేనిలో భావిస్తే దాంట్లో భగవంతుడు ఉంటాడా అంటే ఉండడు. శాస్త్రసమ్మతమైన భావన చేయాలి. భావనాగమ్య అంటే చిన్న విషయమేం కాదు. అమ్మని భావనతో పొందగలగాలి. బ్రహ్మప్రాప్తి భావనతోనే సాధ్యం. భావనకు దొరికేటువంటి తల్లి భావనాగమ్య. మరి అంత తేలిగ్గా భావన వస్తుందా? అది చెప్పాలంటే మళ్ళీ ఉపనిషత్తుల్లోకి దిగాలి. దాని పేరు భావనోపనిషత్ అని. ఈ భావనోపనిషత్తు ఒక రమ్యమైన రసగుళిక. ఇందులో చాలా మాధుర్యాలు ఉన్నాయి. శ్రీచక్రాన్ని ఎలా భావించాలి, ఎలా ఆరాధించాలి, చాలా సులభంగా సరళంగా చెప్పారు. అలాగే భావన ద్వారా అమ్మవారిని ఆరాధన చేయాలి. బాహ్యం చేయవచ్చు, కానీ భావనలోకి బాహ్యాన్ని తీసుకెళ్ళాలి. ఆ తర్వాత భావనతో బాహ్యం చేయాలి. ఇది శ్రీచక్రం. ఇక్కడ అమ్మ బిందుకోణంలో ఉంది. ఈ చుట్టూ పరివార దేవతల నవావరణంలో ఉన్నారు. ఇలా మనం భావన చేసుకుంటూ చేస్తున్నటువంటి దానికి ఆ శక్తి మనకు అక్కడ చేరుతుంది.
ఈ భావన అనేది ఎలా వెళ్ళాలంటే, జపం చేసేప్పుడు రెండు రకాల భావనలు ఉండాలి. శబ్ద భావన, అర్ధభావన. శబ్దం స్పందనని పరిశీలించాలి. మనస్సుని పెట్టడమే భావన, అసలు అదే కష్టం. ఇక్కడ చేయాల్సిన భావన ఎంత బలంగా సాగాలో పరిశీలించాలి. ముందు మంత్రం చేసేటప్పుడు శబ్దాన్ని భావించాలి, దాని తర్వాత అర్థాన్ని భావించాలి. దానితో పాటుగా ఆ రెండు మిళితం చేసుకొని ఉపాసన సాగాలి. అప్పటికి అర్ధభావన మళ్ళీ మూడు రకాలుగా చెప్పారు. ఒకటి బ్రాహ్మీ భావన, అక్షర భావన, మాహేశ్వర భావన. ఇది భావనాగమ్య. బ్రహ్మీ భావన అంటే పూజ చేస్తున్నప్పుడు కానీ, జపం చేస్తున్నప్పుడు కానీ, స్తోత్రం చేస్తున్నప్పుడు కానీ అమ్మవారి దివ్యమంగళ విగ్రహాన్ని దర్శించుకుంటూ వెళ్తే అది బ్రహ్మీ భావన. lalithasahasram చదువుతున్నాం. అరుణాం కరుణా తరంగిదాక్షిం ధృతపాశాంకుశ పుష్పబాణ చాపాం. అమ్మ మనకి ఈ నామాలతో ఎదురుకుండా భావనగా ధ్యానించుకోవాలి, అమ్మని ఎదురుకుండా సాక్షాత్కరించుకోవాలి. చంపకా శోక పున్నాగ సౌగంధికల సత్కచ అన్నామంటే ఆ రూపం భావన జరుగుతూ ఉండాలి. సుధాసారాభివర్షిణి అంటే అమ్మ అలా కనబడాలి. ఇలా మనం భావన చేస్తూ కానీ జపం చేసినా పూజ చేసినా దాన్ని బ్రాహ్మీ భావన అంటారు. ఇది మొదట ఉంటుంది. ఇంకా రెండవ దానికి వెళ్ళాలి, అది అక్షర భావన. ఈ మంత్రవర్ణాలకి ఇందాక చెప్పినటువంటి శబ్ద భావన అర్ధభావనని కలుపుకుంటూ మంత్రాక్షరాలతో తాదాత్మ్యం చెందుతూ కనుక ఉపాసన చేస్తే అది అక్షర భావన. దాన్ని అక్షర భావన అని పిలుస్తాము. ఇక మూడవది ఈ రూపం, మంత్రం, ఈ దీని ఇవన్నీ దాటిన స్థితి, ఇవన్నీ వర్ణించబడేటువంటి దేవతాతత్వం, ఈ రెండిటికీ మూలమైన తత్వం అది అవ్యక్తమైనది. ఆ సర్వవ్యాపకమైన చిత్కళ, సచ్చిత్కళ, ఈ సచ్చిదానంద రూపిణిని భావన చేయాలి. ఈ భావన మూడో భావన, ఇది మాహేశ్వర భావన. ఈ మూడు భావనలు బలపడితేనే ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి భావనాగమ్య అనే దానికి అర్థం సరిపోతుంది. ఆ భావనతో దొరుకుతుంది. రూపధ్యానం, మంత్రాక్షరాలతో తాదాత్మ్యం, మూడవది పరబ్రహ్మతత్వ స్ఫురణ. ఈ మూడు భావనలతోనే మనం అమ్మవారిని తెలుసుకుంటాం. అయితే భావన ఎలా బలపడుతుందంటే జగద్గురువులు శ్రీకృష్ణ పరమాత్మ భాగవతంలో వివరించారు. ఆయనను మించిన గురువు ఎవరున్నారండి? అందుకే ఆయన జగద్గురుడు. జ్ఞానేంద్రియాణి సర్వాణి నిగృహ్యా మనసా సప ఏకతత్వ భావనా యోగ క్షేత్రజ్ఞో పరమాత్మనో అన్నారు. కర్మేంద్రియాలకు బాధేం లేదు. జ్ఞానేంద్రియాలు బయటికి లాగుతూ ఉంటాయి. మనస్సుతో సహా జ్ఞానేంద్రియాలను నిగ్రహించి ఏకత్వ భావన యోగ, ఏకాగ్రంగా పరమాత్మ యందు మనసు నిలబడితే దాని పేరు భావనా యోగం. ఈ భావన వల్ల యోగం వస్తుంది. ఎవరికి? క్షేత్రజ్ఞో పరమాత్మను. క్షేత్రజ్ఞానికి అంటే జీవుడికి పరమాత్మతో ఈ ఏకతత్వం అనేది వస్తుంది. ఇటువంటి భావన వల్లనే అది సాధ్యపడుతుంది. అలాంటి భావనాయోగంతోనే ammavaaru మనకు లభిస్తున్నారు. అమ్మవారంటే జీవబ్రహ్మేక్య స్థితి, పరబ్రహ్మస్థితి. ఇది పొందడానికి భావన ఇలా భావిస్తే ప్రయోజనం. ఆవిడే భావనాగమ్య. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.